చంద్రబాబు నాయుడు చేసిన స్కామ్ అయితే కూడా ఆయన ఏది కూడా చెప్పకుండా మరి నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తూ ఉన్నారని చెప్పి ఒక ఐదు మంది అడ్వకేట్లను, ఒక యాభై మంది పాలిటీషియన్స్ను పెట్టుకొని ఎదురు ప్రశ్న వేస్తూ ఉంటే దాన్ని అవునవును కరెక్ట్ ఆయన వాదన అని చెప్పి ఎల్లో మీడియా అంతా కూడా ప్రచారం ఇవ్వడం అనేది చాలా దురదృష్టకరం. మరి ఈరోజు ఈ దీనికి తర్వాత ఇంకొకటి కూడా మనకు మన అందరి దృష్టిలో ఉంది. దాని మీద కూడా IT నోటీసులు ఇస్తే ఆ IT నోటీసులు ఇచ్చిన వారిని ప్రశ్నించాడు. ఏదంటే మీరు హెడ్ ఆఫీస్ ఇవ్వకూడదు, నాకు ఏ సర్కిల్లో ఆ కేసు ఉందో ఆ సర్కిల్కి సంబంధించి ఆ సర్కిల్ నుంచి నోటీసులు రావాలని చెప్పి వారు దాటవేసి దానికి జవాబు కూడా చెప్పలేదు. మరి ఇవన్నీ చూస్తూ ఉంటే వారికి తెలిసే అన్నీ కూడా చేశాడు. తెలిసే చేసేదే కాకుండా మొత్తం కూడా ఒక అవినీతి కుట్ర కోణంలో ప్రభుత్వ ధనాన్ని దోచేయడానికి చేసింది.